ఓం నమ శివాయ నమః. జాయ్ కొండదేవత దుర్గాదేవి మహాశక్తి అమ్మవారు. ఓం శ్రీ మాత్రే నమః. జై కొండదేవతాయ నమః. జై వనదుర్గాయ నమః. జై విఠలేశ్వరి కొండదేవత రాజరాజేశ్వరి కలకత్తా కాళి. ఓం నమ శివాయ నమః. ప్రజలందరికీ నమస్కారము. ఆగస్టు మాసం కర్కాటక రాశి ఫలితాలు. ఈ కర్కాటక రాశి ఫలితాలలో ముఖ్యంగా అదృష్టము, జీవితము, లలాటకము, యోగము, నక్షత్రము, స్థానబలము, పూజ బలము. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే దైవం మీద ఒక నమ్మకం ఏర్పడుతుంది. ఇంతకు ముందు వీళ్ళకి ఒక దైవం మీద నమ్మకం లేక వీళ్ళు ఇండిపెండెంట్గా వీళ్ళు ఏది చేసినా, ఏ వ్యాపారం చేసినా, ఏ బిజినెస్ చేసినా దైవాన్ని నమ్మకుండా మనసు పూర్తిగా వీళ్ళ మైండ్లో ఏముందో అదే నడుచుకుంటూ పోతుంటారు. ఇప్పుడు వీళ్ళకి దైవ అనుగ్రహాన్ని అనేది పొందాల్సిన యోగము దగ్గరికి వచ్చేసింది. దైవ అనుగ్రహం వలన వీళ్ళకి మంచి మంచి అవకాశాలు, మంచి మంచి పనులు, మంచి మంచి విధానాలు అభివృద్ధిగా రావాల్సిన యోగం అనేది ఇలా జాతకంలో కొన్ని దగ్గరికి వచ్చేసింది. మరి దూర ప్రయాణాలు కొన్ని రాబోతున్నాయి, విదేశాల ప్రయాణాలు. మరి ఆ విదేశాల ప్రయాణాలలో అక్కడ విదేశాలలో కొంచెం వ్యాపార బిజినెస్లు కొంత స్టార్ట్ చేసి దాన్ని అక్కడ డెవలప్మెంట్ చేయాల్సిన యోగం కూడా మీ జాతక యోగంలో కూడా చాలా వరకు కొన్ని కనబడుతున్నాయి. మరి మీకు తీర్థయాత్రలు అంటే దైవ దర్శనములు, గుళ్ళు గోపురాలు వెళ్ళాల్సిన టయాలు మీకు దగ్గరికి వచ్చేసినాయి. ఈ ఉద్యోగంలో ఉండవలసిన వాళ్ళందరికీ ఒత్తిళ్ళు ఎక్కువగా కనబడుతున్నాయి. ఈ ఒత్తిడి వలన వీళ్ళకి అనుకున్న ఉద్యోగ విశేషంలో ఒక ప్రశాంతత అనేది లేకోకుండా చేతికాడుకు వచ్చింది చేజారిపోవటం, ఇలాంటి వీళ్ళ జాతక యోగంలో చాలా వరకు కనబడుతున్నాయి. ఎక్కువ శత్రువులు పెరగటం అనేది తయారవుతుంటారు. మీ పక్కన ఉండవలసిన వాళ్ళు, మీ ఇంటి పక్కన ఉండవలసిన వాళ్ళు, మీ ఇంటి ఎదురు ఉండవలసిన వాళ్ళు మీ మీద లేనిపోని కొన్ని సృష్టించి దానివల్ల లేనిపోయిన సమస్యలతో, మానసికమైన కొన్ని ఇబ్బందులతో చాలా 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 వరకు ఇబ్బందికరమైన సమస్యలు అనేది కొన్ని రాబోతున్నాయి. మరి మీకు కొత్త వ్యాపారస్తులకి మంచి విజయం అనేది కొంచెం రాబోతుంది. కొత్త కొత్త కార్యక్రమాలు, కొత్త కొత్త పనులు అధిక ఖర్చులు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. అధిక ఖర్చుల వలన మరి ఏ కార్యక్రమం చేయాలనుకున్నా, ఏ పని అనుకున్నా ఆ పని చేతికాడికి వచ్చి చేజారిపోవటం, మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన కొన్ని ఇబ్బందులు కొన్ని పడటం, ఇలాంటివి వీళ్ళ జాతక యోగంలో అనేది చాలా వరకు కొంత చెడు ప్రమాదాలు, చెడు సమస్యలు కొన్ని కనబడుతున్నాయి. మరి అధిక ఖర్చులు కూడా ఎక్కువగా ఉంది కాబట్టి కొన్ని జాగ్రత్తలు మీరు కొన్ని తీసుకోవాలి. యువ మీకు వాహనములలో కూడా కొంత జాగ్రత్త పడాలి. మరి దాంతోపాటు కోర్టు సమస్యలు దాంట్లో కొంత జాగ్రత్త ఉండాలి. మరి మీ జాతక యోగంలో చూసుకుంటే ఒక స్త్రీ నుంచి మీ జాతక యోగం అదృష్ట యోగం పట్టబోతుంది. ఒక స్త్రీ నుంచి మంచి అదృష్ట యోగము, ధనప్రాప్తి యోగము, లక్ష్మీ యోగము అది అతి దగ్గరలోనే మీకు ఆ భగవంతుడు దయ వలన మీకు ఏదో ఒక రూపంలో తప్పకుండా అభివృద్ధిగా వచ్చే మార్గాలు కూడా ఆ దైవ అనుగ్రహం వల్ల మీకు దగ్గరలోనే ఉన్నాయి. కానీ ఇప్పుడు మీకు టయాలంతా అనుకూలంగా లేదు. దానివలన మనసు శాంతి లేకోకుండా చేతికాడికి వచ్చింది చేజారిపోవటం, నమ్మిన వాళ్ళ నుంచి కొన్ని మోసాలు జరగటం, ఇలాంటి కొన్ని సమస్యలతో చాలా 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 వారికి సతమతం అయిపోయే వాళ్ళందరికీ ఇప్పుడు ఒక మంచి అవకాశము, మంచి మంచి పనులు కొద్దిగా రావాల్సిన టయాలు కూడా కొన్ని దగ్గరికి వచ్చినాయి. మరి ఇప్పుడు ఇలా జాతక యోగ నక్షత్రంలో చూసుకుంటే నరఘోష ఎక్కువగా ఉంది. నరఘోష, నరదిష్టి, నరపీడ అది ఎక్కువగా ఉన్నాయి. మరి వ్యాపారస్తులకి కొన్ని అభివృద్ధిగా రావాల్సిన టయాలు కూడా కొన్ని దగ్గరకు వచ్చినాయి. కొంత భార్యాభర్తల మధ్యలో కొన్ని గొడవలు, లేనిపోయిన సమస్యలు, లేనిపోయిన సమస్యలతో కొంచెం సతమతం కావటం, ఇలాంటి భార్యాభర్తల మధ్యలో వైవాహిక జీవితంలో కొంచెం ఇబ్బందికరమైన సమస్యలు కొన్ని కనబడుతున్నాయి. మరి బంధుమిత్రుల్లో నుంచి కొంచెం సమస్య కూడా కొంచెం ఎదురే మార్గం కూడా కొంచెం కనబడుతుంది. ఎందువల్ల అంటే ఈ నరఘోష వలన మనశ్శాంతి లేకోకుండా ఉండటం, మానసికమైన ఇబ్బందులు నాకు తెలుసునానా ఈ విధంగా జరుగుతుంటాయని. కాబట్టి మీరు మరి ఎన్నో రోజుల నుంచి ఎన్నో బాధలు పడుతూ, ఎన్నో కష్టాలు పడుతూ, ఎన్నో విధానాలుగా పా పోరాటం చేసుకుంటూ వచ్చినా కూడా చడము తీరిక లేకుండా, దమ్మిడి ఆదాయం లేకుండా అయిపోతున్నాయి. అది ఎందువల్ల అవుతుంది? మాలో లోపమా, ఏరే లోపమా, ఏ లోపమా అది అని బాధపడుతున్నారు. కాబట్టి మరి మీరు ఏ కార్యక్రమం చేసినా, ఎక్కడికి పోయినా అధిక జాగ్రత్త అనేది మీకు చాలా ఇంపార్టెంట్. ఆ అధిక జాగ్రత్త అనేది మీరు మీరు దాని గురించి కొంచెం సందేహించినట్టుగైతే మీ జీవితానికి, మీ యోగానికి, మీ నక్షత్రానికి ఏది పట్టుకున్నా కూడా బంగారం అయ్యే మార్గాలు కూడా కొన్ని కనపడుతున్నాయి. కాబట్టి భూమిలో బంగారం దొరికేట్టుగా ఇలా జాతక యోగంలో చూసుకుంటే దాని వలన ఇలా కుటుంబంలో ఉండాల్సిన ఆర్థిక ఇబ్బందులు, ఆర్థిక బాధలు, రకరకాల టెన్షన్లు, ఎన్నో విధానాలుగా సమస్యలతో కొంచెం బాధపడుతూ ఉన్నారు. కాబట్టి వీళ్ళ మీద ఉండాల్సిన దరిద్రగ్రహ దరిద్ర గ్రహాలు, చెడు గ్రహాలు అవి తొలగిపోవాలంటే వీళ్ళు చేయాల్సిందంతా శివ ఆరాధన చేయాలి. ఈ శివ ఆరాధన చేసిన దాని వలన శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుతూ ఉండాలి. మరి దగ్గరలో ఉండాల్సిన శివాలయం దగ్గరికి వెళ్ళి వీళ్ళు తొమ్మిది వారాల పాటు ఆ శివుడికి అభిషేకం చేయాలి. ఆ అభిషేకం చేసిన తర్వాత వీళ్ళకి ఏ కార్యక్రమమైనా ఏ పనైనా కానీ ముందు ముందే ఇలా పనులు కానీ కార్యక్రమాలు కానీ ముందు ముందే ఎవరికి చెప్పి చేయొద్దండి. పని అయిన తర్వాత చెప్పుకోవాలి. పని కాకముందు ప్రాణం లాంటి స్నేహితుడు కానీ మిత్రుడు కానీ బంధువు కానీ ఎవరికి చెప్పి చేయొద్దు. మరి ఇలా జాతక యోగంలో చూసుకుంటే పెద్ద పెద్ద అవకాశాలు, పెద్ద పెద్ద పనులు అభివృద్ధిగా రావాల్సినవి ఇలా జాతక యోగంలో చాలా వరకే కనబడుతున్నాయి. మరి ఈ కర్కాటక రాశిలో ఉండవలసిన వాళ్ళందరికీ మంచి అదృష్ట గడీలు, మంచి మంచి పనులు, పెద్ద పెద్ద విదేశాల ప్రయాణాలు మరి ఎన్నో రోజుల నుంచి ఆగిపోయినాయి. ఎన్నో రోజుల నుంచి కోర్టు సమస్యలో కానీ, భూమి సమస్యలు కానీ, అన్నదమ్ముల సమస్య కానీ, అక్కచెల్లెళ్ళ సమస్య కానీ, ఆ సమస్యలతో కొంచెం సతమతమయ్యే వాళ్ళందరికీ ఒక మార్గం అనేది వచ్చేసింది. మరి ఆ మార్గంతో పాటు అతి దగ్గరలోనే విజయవంతం అయ్యే మార్గాలు కూడా ఉన్నాయి. కాబట్టి ఏ కార్యక్రమం చేసినా ఎక్కడికి పోయినా తొందరపాటు లేకోకుండా, మరి మీరు ఎక్కడెక్కడో ఏదో జ్యోతిష్యాల దగ్గరికి వెళ్ళి ఎక్కడెక్కడో జ్యోతిష్యాన్ని నమ్మి ఎంతో నష్టపోయి ఉన్నారు. కాబట్టి ఈ కింద ఉండాల్సిన నెంబర్కి ఒకసారి సంప్రదించినట్టుకైతే మీ పేరును బట్టి, సమయాన్ని బట్టి జాతకం ఎలా ఉందో చూసి చెప్పగలుగుతాం. సర్వో జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.